ప్రతి సంవత్సరం మన దేశం నుండి అమెరికాకు 6 లక్షల కోట్ల రూపాయల ఆదాయం పోతా ఉన్నది. మీరు ఈ వీడియో చూసే టైం వరకు మన భారతదేశ స్టాక్ మార్కెట్లు కొంచెం కింద పడడం మీరు గమనిస్తూ ఉంటారు. ట్రంప్ తీసుకున్న H1B visa నిర్ణయం వల్ల మన భారతదేశంలో ఉన్న సాఫ్ట్వేర్ ఉద్యోగుల మీద ఏమైనా ఎఫెక్ట్ పడనుందా? నిన్నటి వరకు ఒక లెక్క, ఈ రోజు నుండి ఒక లెక్కన? నిన్నటి వరకు ఏఐ, ఇప్పుడు ట్రంపా? మన భారతదేశంలో ఉన్న సాఫ్ట్వేర్ రంగం భవిష్యత్ ఎలా ఉండబోతుంది? ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉండబోతుంది. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మన భారతదేశంలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి చెందిన చాలా మంది బయటికి చెప్పుకోలేని బాధాకరమైన అంశాలు ఉండబోతున్నాయి. మన భారతదేశ IT రంగం ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రంప్ తీసుకున్న H1B visa fee ₹1,00,000 అనే నిర్ణయము మనకి చూడడానికి ఏమున్నది, జస్ట్ వీసా రూల్స్ మాత్రమే చేంజ్ అయినాయి అన్నట్టు కనిపిస్తుంది. కానీ చేంజ్ అయింది వీసా రూల్స్ మాత్రమే కాదు మిత్రమా, చేంజ్ అయింది లక్షల మంది భారతీయుల భవిష్యత్తు, లక్షల మంది భారతీయులు అమెరికాకు పోయి సంపాదించాలన్న కల, లక్షల మంది విద్యార్థులు ఎంఎస్ చేయాలన్న గోలు మొత్తం భూస్థాపితం అయిపోయింది. H1B visa అనగానే ఇది కేవలం సాఫ్ట్వేర్ ఉద్యోగులకు సంబంధించిన వీసా అనుకుంటే మాత్రం పెద్ద పొరపాటే. STEM, STEM, science, technology, engineering, mathematics వంటి ఇంపార్టెంట్ రంగాలలో ఆయా ఆయా దేశాలలో ఏమైనా స్కిల్ డిఫిషియెంట్ ఉన్నా, స్కిల్ కు సంబంధించిన ఎఫిషియంట్ ఎంప్లాయీస్ దొరకకపోయినా వాళ్ళు వేరే దేశం నుండి తెచ్చుకోవడానికి వాళ్ళు పెట్టిన వీసా పద్ధతి H1B visa. Americans మన భారతదేశం నుండి సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ వంటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ రంగాలలో వాళ్ళ వాళ్ళ దేశాలలో పనిచేయడానికి ప్రవేశపెట్టిన వీసానే H1B visa. America తీసుకున్న H1B visa అనే ఒక చారిత్రాత్మక నిర్ణయం వల్ల మన భారతదేశంలో స్టార్టప్ కంపెనీలుగా ఉన్న చిన్న చిన్న విప్రో, ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలు కాలక్రమేణా లక్షల కోట్ల రూపాయల సామ్రాజ్యానికి విస్తరించిపోయినాయి. 1990 సంవత్సరం నుండి 2025 వరకు గడిచిన 35 సంవత్సరాలలో మన భారతదేశం ప్రపంచ దేశాలన్నింటికి ఒక సాఫ్ట్వేర్ హబ్ లాగా తయారైంది. బయటి దేశాలతో పోలిస్తే మన భారతదేశంలో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ల క్రియేటివిటీ ఎక్కువ, టాలెంట్ ఎక్కువ, కష్టపడి పనిచేసే గుణం ఎక్కువ, నాలెడ్జ్ ఎక్కువ. మిగతా యుఎస్ లాంటి దేశాలతో పోలిస్తే అక్కడ ఒక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని హైర్ చేసుకోవడానికి అయ్యే ఖర్చు ఇక్కడ మన భారతదేశం నుండి most experienced, most talent, highly intelligent ఇద్దరు సాఫ్ట్వేర్లను హైర్ చేసుకోవచ్చు. లో కాస్ట్ లో ఒక హై క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం అనేది మన భారతదేశం స్ట్రెంగ్త్. ఈ స్ట్రెంగ్త్ ను ఉపయోగించుకొని మన భారతదేశంలో ఉన్న విప్రో, ఇన్ఫోసిస్ లాంటి దిగ్గజ కంపెనీలు చాలా వరకు అమెరికా నుండి, యూరప్ దేశాల నుండి ప్రాజెక్టులు తెచ్చుకొని భారతదేశంలో IT ఇండస్ట్రీని డెవలప్ చేయడంతో పాటు భారతదేశంలో IT ఉద్యోగ అవకాశాలను విస్తరించి చాలా మంది నిరుద్యోగులకు ఉద్యోగాలను క్రియేట్ చేసింది. ఒకవేళ అమెరికా నుండి భారతదేశానికి ప్రాజెక్ట్ వస్తే మన సాఫ్ట్వేర్ కంపెనీల వర్క్ మోడల్ ఎలా ఉంటదంటే, Offshore plus on site. Maximum వరకు ఆఫ్ షోర్ అంటే మన ఇండియాలోనే కంప్లీట్ అయిపోతుంది. కానీ అప్పుడప్పుడు కొంతమంది క్లయింట్ రిక్వెస్ట్ చేస్తారు, కొంతమంది క్లయింట్ డిమాండ్ చేస్తారు, ఖచ్చితంగా ఆన్ సైట్ వర్క్ వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు మన ఇండియాలో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలు వాళ్ళ వాళ్ళ ఎంప్లాయీలని ఆన్ సైట్ వర్క్ మీద అమెరికాకు పంపించడం జరుగుతుంది. అమెరికాకు పంపించాలంటే ఉన్న ఏకైక మార్గం H1B visa. ఇంత ముందుకు H1B visa fee $15,000 మాత్రమే. భారతదేశంలో ఉన్న కంపెనీలు ఈ $15,000 అక్కడికి వెళ్ళి పనిచేయడానికి ఎంప్లాయీ యొక్క జీతభత్యాలను, దాంతో పాటు అకామిడేషన్, అదర్ మిసలేనియస్ ఛార్జెస్ అన్నిటిని ముందుగానే బేర్ చేసుకొని ఎంప్లాయీని పంపించేవాడు. ఎంప్లాయీ వెళ్ళి ఆన్ సైట్ వర్క్ చేస్తా ఉంటే అక్కడ క్లయింట్ దగ్గర నుండి పర్ అవర్ డాలర్ల రూపంలో బిల్లింగ్ చేసుకునే వాళ్ళు. సో మంచి ప్రాఫిటబుల్ గా ఉండేది ఇదంతా ఇంతకు ముందుకు. కానీ ఇప్పటి నుండి ట్రంప్ పెట్టిన H1B visa fee $1,00,000 అంటే ఎంప్లాయర్ కి ఒక్క ఎంప్లాయీ మీద అక్షరాల అప్రాక్సిమేట్లీ 83 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. స్మాల్ ప్రాజెక్ట్ విషయానికి వస్తే మన భారతదేశంలో ఉన్న IT employees on site వెళ్ళి వర్క్ చేయడం చాలా కష్టం. ఒక స్మాల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఏదైతే ఉంటుందో అది వీసా కాస్ట్ ఎంప్లాయీ కాస్ట్ పోల్చుకుంటే ప్రాజెక్ట్ కాస్టే తక్కువ ఉంటుంది. చిన్న చిన్న ప్రాజెక్టులు తీసుకోవడం కష్టతరం అయిపోతుంది. అదే విధంగా చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు సర్వే అవ్వడం మాత్రం 100% కష్టమే. పోనీ మీడియం సైజు ప్రాజెక్టులు తీసుకుంటే మీడియం సైజు ప్రాజెక్ట్ వచ్చే ప్రాజెక్ట్ కాస్ట్ అదే విధంగా వీళ్ళ అయ్యే ఎక్స్పెండిచర్ తో పోల్చుకుంటే నెక్ టు నెక్ ఉండడం వల్ల లాంగ్ రన్ లో సంస్థ నష్టాలకు వెళ్లే అవకాశం ఎక్కువ. స్మాల్ సైజ్, మీడియం సైజ్ ప్రాజెక్టులను వదిలేసి ఓన్లీ లార్జ్ సైజ్ ప్రాజెక్టుల మీదనే ఫోకస్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉన్నా కానీ లాంగ్ రన్ లో స్మాల్ మీడియం ప్రాజెక్టులను తీసుకోకపోవడం వల్ల డెవలప్మెంట్ అనేది కొంచెం తగ్గిపోయి కొత్త ఆపర్చునిటీస్ అనేవి క్రియేట్ కావడం అనేది మెల్లి మెల్లిగా తగ్గిపోతా ఉంటది. పోనీ క్లయింట్ మీద ఎక్కువ ఛార్జీలు చేసి మనం మేనేజ్ చేసి లాభాలు తీసుకుందామంటే మాత్రం 100% పొరపాటే అవుతుంది. మన ఇండియన్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ స్ట్రెంతే లో కాస్ట్ లో హై ప్రొడక్షన్ వాల్యూ ఇవ్వడం. మన ఇండియన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని అమెరికన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కి మధ్యలో ఉన్న గ్యాపే ఈ కాస్టింగ్, ప్రాఫిట్ మార్జిన్. ఇప్పుడు ఈ ప్రాఫిట్ మార్జిన్, ఈ కాస్టింగ్ కరెక్ట్ గా కొలిచి దాన్ని వీసా ప్రాసెస్ రూపంలో పెట్టడం ద్వారా క్లయింట్ కి సేమ్ కాస్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు క్లయింట్ కి సేమ్ కాస్ట్ అనేది పడ్డప్పుడు అమెరికన్ సాఫ్ట్వేర్ ఇంజనీరా లేకపోతే ఇండియన్ సాఫ్ట్వేర్ ఇంజనీరా అని చూస్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు 100% అమెరికన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లని సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే అమెరికన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లను తీసుకోవడం వల్ల వాళ్ళకి వీసా ప్రాసెస్ హెడ్ ఏక్ అనేది తగ్గిపోతుంది. మీరే ఆలోచించండి, ప్రతి సంవత్సరం 65,000 H1B వీసాలు పడతాయి. 65,000 H1B వీసాలు ఏంటో $1,00,000 అంటే ఆల్మోస్ట్ 54,000 కోట్ల రూపాయలు వీసా ప్రాసెసింగ్ ఫీజుకి పెట్టాలి. అంటే మన ఇండస్ట్రీకి ప్రతి సంవత్సరం ప్రతి వీసా ప్రాసెస్ కింద 54,000 కోట్ల రూపాయల నష్టం అనేది వస్తుంది. ఈ 54,000 కోట్ల రూపాయల నష్టాన్ని భర్తీ చేయడానికి శాలరీ హైక్ల దగ్గర, కొత్త కొత్త రిక్రూట్మెంట్ దగ్గర కాస్ట్ కటింగ్ అనేది జరుగుతుంది. చూడడానికి చాలా కామెడీగా కనిపించే ట్రంప్ తీసుకునే నిర్ణయాలు మన భారతదేశ IT రంగాన్ని కుదిపేసినాయి. కొన్ని లక్షల మంది software employees on site job అనే కల కలగానే మిగిలిపోతుంది. పాత మరియు కొత్త H1B rules విషయానికి వస్తే, ఇంత ముందుకు $15,000 అప్లికేషన్ ఫీ ఉంటే ఇప్పుడు $1 lakh అయింది. ఇంత ముందుకు 3 సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటే ఇప్పుడు కూడా 3 సంవత్సరాల వ్యాలిడిటీ ఉంది. ఇంత ముందుకు 3 సంవత్సరాల తర్వాత రెన్యువల్ చేసుకొని మళ్ళీ ఇంకో 3 సంవత్సరాలకి ఎక్స్టెండ్ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు కూడా 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ 3 సంవత్సరాలకి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇంత ముందు కేవలం 2000 నుండి $3000 కడితే అది ఎక్స్టెండ్ అయిపోయేది, రెన్యువల్ అయిపోయేది. ఇప్పుడు ఎంత ఫీజు కట్టాలి అన్న విషయం మీద ఒక క్లారిటీ లేదు. కానీ ఒకటి మాత్రం క్లారిటీ ఉంది, రెన్యువల్కి మాత్రం $1 lakh కాదు. 1990 నుండి 2025 వరకు గడిచిన 35 సంవత్సరాలలో మన భారతీయులు కొన్ని లక్షల మంది అమెరికాకు వెళ్ళి డబ్బులు సంపాదించుకొని సెటిల్ అయిన విషయం ఎంత వాస్తవమో, ఈ గడిచిన 35 సంవత్సరాలలో మన భారతీయుల టాలెంట్ను ఉపయోగించుకొని అమెరికా కూడా సాఫ్ట్వేర్ పరంగా, టెక్నాలజీ పరంగా డెవలప్మెంట్ అయిన విషయం 100కు 100% వాస్తవము. మన భారతీయుల కాంట్రిబ్యూషన్ అనేది ఎనలేని కాంట్రిబ్యూషన్ గూగుల్ లాంటి సంస్థలలో, యాపిల్ లాంటి సంస్థలలో, అమెజాన్ లాంటి సంస్థలలో. గడిచిన 35 సంవత్సరాలలో భారతదేశానికి అమెరికాకున్న ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న స్కిల్ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ అయినట్టున్నది. ఇక మన భారతీయుల అవసరం లేనట్టున్నది. అందుకే వీసా ఫీ ప్రాసెసింగ్ అనే పేరుతోటి అమెరికన్స్ కి అవకాశం ఇద్దామని ట్రంప్ ఆలోచిస్తున్నట్టు కొడుతుంది. కానీ రీసెంట్ గా వచ్చిన కొన్ని అప్డేట్స్ ప్రకారం, ఇన్ఫర్మేషన్ ప్రకారం H1B visa processing ఫీజులో ఏదైతే ₹1,00,000 పెట్టారో దాంట్లో ఎగ్జామ్షన్స్ ఇచ్చే అవకాశం ఉన్నది. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి మాత్రం ఈ ఎగ్జామ్షన్ ఉండదు. ఈ స్టెమ్ లో ఉన్న డాక్టర్స్, సైంటిస్టులు, మ్యాథమెటిషియన్లు, ప్రొఫెసర్లు వీళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మన భారతదేశం నుండి చాలా మంది సైంటిస్టులు వెళ్ళి అమెరికాలో వర్క్ చేస్తూ ఉంటారు. మన భారతదేశంలో ఉన్న చాలా మంది నాలెడ్జ్ ఉన్న ప్రొఫెసర్స్ అమెరికాలో టీచింగ్ చేస్తూ ఉంటారు. చాలా మంది మ్యాథమెటిషియన్స్ అవసరం కూడా ఉన్నది, వాళ్ళకి స్కిల్ రిక్వైర్మెంట్ ఉన్నది. ఇప్పుడు ఈ స్కిల్ గ్యాప్ ని ఫుల్ఫిల్ చేయాలంటే ఈ రంగాలకు సంబంధించిన వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చే అవకాశం ఉన్నది. ఏదైనా బిజినెసే, వాళ్ళకి అవసరం ఉంటే వాడుకుంటారు, అవసరం లేకపోతే వదిలేస్తారు. ప్రతి సంవత్సరం 65,000 H1B వీసాలతో పాటు 20,000 H1B వీసాలను కూడా రిలీజ్ చేస్తారు. అది స్టూడెంట్స్ కోసం. ఈ వీసా కోసం మన భారతదేశంలో ఉండి అప్లై చేస్తే కుదరదు. ఈ వీసాకి అప్లై చేయాలంటే మన భారతదేశంలో ఉన్న స్టూడెంట్ అమెరికాలో MS complete చేసి ఉండాలి, లేదా PhD complete చేసి ఉండాలి. ఈ వీసా ప్రాసెస్ కూడా లాటరీ సిస్టమ్ ద్వారానే ఉంటది. లాటరీలో ఎవరికైతే వీసా వస్తుందో వాళ్ళు అక్కడ ఉన్న లోకల్ కంపెనీస్లలో ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి వాళ్ళు అక్కడ జాబులు చేసే అవకాశం ఉంటది. బ్రూటల్ ఫ్యాక్ట్ ఏంటంటే అమెరికాలో జాబు, H1B visa dream, ఇదంతా ఒక ఇన్వెస్ట్మెంట్ గ్యాంబ్లింగ్. ప్రతి సంవత్సరం యావరేజ్ గా 1.5 లక్షల మంది విద్యార్థులు ఎంఎస్ చేయడానికి వెళ్తారు. నేను చాలా తక్కువ నెంబర్ చెప్పిన, లాస్ట్ ఇయర్ చూసుకుంటే 1,80,000కు పైగా పోయారు. నేను సేఫ్ సైడ్ ఉంటుందని కేవలం 1,50,000 అని చెప్తున్నా. ఈ ఎంఎస్కే కాకుండా ఒక దగ్గర దగ్గర 1 లక్ష మంది దాకా PhD చేయడానికి వెళ్తారు. కానీ ఓన్లీ MS students గురించి మనం మాట్లాడుకుంటే ఈ 1,50,000 మంది స్టూడెంట్స్ అక్కడ కాలేజ్ ఫీజుతో పాటు కాస్ట్ ఆఫ్ లివింగ్ కలుపుకొని ఒక 40 లక్షల రూపాయల దాకా ఖర్చు పెడతారు. ఈ 40 లక్షల రూపాయలు ఇంటూ 1,50,000 మంది వేసుకుంటే ఆల్మోస్ట్ 6 లక్షల కోట్ల రూపాయలు మన భారతదేశం నుండి అమెరికా జేబులకు పోతా ఉంటాయి. ఎంఎస్ చేయడానికి వెళ్ళిన 90% స్టూడెంట్స్ టైర్ 2, టైర్ 3 యూనివర్సిటీలలో అడ్మిషన్ తీసుకుంటారు. అక్కడ అడ్మిషన్ తీసుకొని పార్ట్ టైం జాబుల పేరు మీద సంపాదించేది కనీసం వీళ్ళు తినడానికి కూడా సరిపోదు. ఒకవైపు 40 లక్షల రూపాయల ఫీజు, ఇంకొక వైపు షేరింగ్ రూమ్ లో పచ్చడన్నం. ఇది బ్రూటల్ ఫ్యాక్ట్. అమెరికాలో జాబ్ అనే డ్రీము, లైఫ్ లో సెటిల్మెంట్ అనే ఒక అంబిషన్ తోటి మన భారతదేశం నుండి అమెరికాకు ఎంఎస్ చేయడానికి వెళ్ళిన చాలా మంది విద్యార్థులు అక్కడ పార్ట్ టైం జాబులు దొరకక, అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ తట్టుకోలేక, పచ్చడన్నం తినలేక, షేరింగ్ రూమ్లలో ఉండలేక, ఇక్కడ పేరుకపోయిన అప్పు తీర్చలేక భారతదేశానికి వచ్చి ఇక్కడే ఏదైనా జాబ్ చేసుకుంటా ఒక 10 సంవత్సరాల నుండి ఆ లోన్ని కంప్లీట్ చేస్తారు. ఈ లోన్ని కంప్లీట్ చేసిన తర్వాత కూడా అమెరికా ఎంఎస్ సక్సెస్ స్టోరీ అనే స్టేటస్ పడిపోకుండా మేనేజ్ చేస్తారు. ఇది బ్రూటల్ ఫ్యాక్ట్. ఇలా భారతదేశం నుండి అమెరికాకు పోయిన వాళ్ళలో చాలా కొద్ది మంది మాత్రమే ఎంఎస్ కంప్లీట్ అయిన తర్వాత సర్వైవ్ అవుతారు. ఈ సర్వైవ్ అయిన వాళ్ళు వాళ్ళు H1B visa కోసం లాటరీ విధానంలో వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. ఇక్కడ కూడా అదృష్టం బాగాలేని భారతీయ విద్యార్థులు చాలా డిప్రెషన్కి లోనే మళ్ళీ తిరిగి ఇండియాకే రావాల్సి ఉంటుంది. కానీ ఇదంతా ఇంత ముందుకు రూల్స్. ప్రజెంట్ రూల్స్ ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు అమెరికాలో ఎంఎస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కూడా H1B visa through job కొట్టాలంటే అక్కడ ఎంప్లాయర్ ఈ ఎంప్లాయీ కోసం $1,00,000 ఖర్చు పెట్టాల్సిందే. సో ఈ $1,00,000 ఖర్చు పెట్టాలంటే ఖచ్చితంగా ఎంట్రీ లెవెల్ జాబ్స్ మాత్రం వాళ్ళు ఖర్చు పెట్టారు. అంటే ఆల్మోస్ట్ 99.9999% అమెరికాలో H1B dream job అనేది డోర్ క్లోజ్ అయినట్టే. కానీ ఇక్కడ మనం అమెరికా గురించి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరం 6 నుండి 8 లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఉచితంగా ఫ్రీగా వాళ్ళ జేబులోకి వస్తూ ఉంటే అమెరికా లాంటి దేశం 100కు 100% ఇంత ఆదాయాన్ని వదులుకోదు. అక్కడికి ఎంఎస్ చేయడానికి వెళ్ళిన స్టూడెంట్స్ కోసం ఉండే H1B visa స్కీమ్ని వీళ్ళు ఏమైనా రిలాక్సేషన్ చేసే అవకాశం 100కు 100% ఉంటుంది. ఇక మీదట విదేశాలకు వెళ్ళి నేను చదువుకోవాలనుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ డబ్బులు సంపాదించడానికి కాదు, నేను అక్కడికి వెళ్ళేది కేవలం ఎక్స్పోజర్ కోసం మాత్రమే, ఎక్స్పీరియన్స్ కోసం మాత్రమే అని డిసైడ్ అయ్యి 40 నుండి 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వెళ్ళండి. ఈ లక్షల రూపాయలు ఖర్చు పెట్టే ముందట ఒక్క క్షణం ఆలోచించండి. ఒకవైపు 40 లక్షల రూపాయలు, ఒకవైపు ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ విత్ పచ్చడన్నం, ఏది బెటరో మీరే డిసైడ్ చేసుకోండి. ఇక్కడ దాకా నా వీడియో చూసినందుకు చాలా చాలా నా హార్ట్ఫుల్ thanks అండి. నేను మీ Harish Kotani, సైనింగ్ ఆఫ్.